Back to news. Telugu Desam పార్టీలో కూడా ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసేందుకు టీడీపీలో భారీ కసరత్తే నడుస్తోంది. పదవుల కోసం ఆశావాహుల జాబితా చాలా పెద్దగానే కనిపిస్తోంది. నాలుగు స్థానాలకు సుమారు ఇరవై ఐదు మందికి పైగా రేసులో ఉండడంతో ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న ఐదు స్థానాల్లో ఒకదాన్ని Janasena నాయకుడు Nagababu నామినేషన్ కూడా దాఖలు చేశారు. మిగిలిన నాలుగు స్థానాలను టీడీపీ అభ్యర్థులకే కేటాయించనున్నారు. ప్రస్తుతం ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానాల్లో నలుగురు బీసీ, ఒక కాపు సామాజిక వర్గం నేతలున్నారు. ఒక స్థానాన్ని Janasena కోటాలో కాపు సామాజిక వర్గం ద్వారా భర్తీ చేస్తున్నారు. మిగిలిన నాలుగు స్థానాల్లో ఈసారి బీసీ, ఎస్సీలకు ప్రాధాన్యం ఇవ్వాలని టీడీపీ అధిష్టానం భావిస్తోంది. ఇక ఎమ్మెల్సీ సీట్ల ఖరారులో సీనియర్లకు ప్రాధాన్యం ఇస్తారా లేక జూనియర్లకు ప్రోత్సహిస్తారనేది చర్చ అయితే జరుగుతోంది. రైట్, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీ అభ్యర్థులకు ఖరారు చేసేందుకు కూడా టీడీపీ భారీ కసరత్తు చేస్తుంది. ఎందుకంటే ఆశావాహుల లిస్ట్ అనేది చాలా పెద్దగా ఉంది కాబట్టి ఎవరికి ఇవ్వాలి ఏంటి అనే దాంట్లో గ్రేడింగ్ ప్రాసెసెస్ కూడా జరుగుతుంది సామాజిక సమీకరణాల దృష్ట్యా కూడా. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి హరీష్ ద్వారా. హరీష్, ఐదు స్థానాల్లో ఒకటైతే ఆల్రెడీ Janasena కు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఎప్పటి నుంచో పేరు Nagababu ది నానుతూ ఉంది కాబట్టి ఆ స్థానాన్ని అయితే Nagababu కి ఇవ్వడం జరిగింది. నామినేషన్ కూడా దాఖలు చేశారు. మిగిలిన నాలుగు స్థానాలకు సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. బీజేపీ అయితే ఎటువంటి మాట మాడడం లేదు కాబట్టి నాలుగు కూడా టీడీపీ ఖాతాలోనే టీడీపీకి సంబంధించినటువంటి మెంబర్స్ నుంచి పెడుతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
అసలు ఖచ్చితంగా మీరు చెప్పినట్టే మొత్తం ఐదు స్థానాలకు సంబంధించి ఒక స్థానం Nagababu కి ఖరారైంది. ఆయన నామినేషన్ కూడా దాఖలు చేశారు. ఇక మిగిలినటువంటి నాలుగు స్థానాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో టీడీపీ అధిష్టానం ప్రత్యేకమైనటువంటి కసరత్తు చేస్తుంది. బీజేపీ ఒక సీటు తీసుకుంటుందా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక మూడు స్థానాలకు పోల్చి చూసుకుంటే కనుక ఇప్పటికే టీడీపీలో పెద్ద ఎత్తున ఆశావహులు చంద్రబాబు, లోకేష్ ని కలిసి తమ అభ్యర్థిత్వం కోసం ప్రాధేయపడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రిక్వెస్ట్ చేసుకున్నారు. సీఎం అనుగ్రహం కోసం చాలా మంది ఆశావహులు ఎదురు చూస్తున్నారు. సంఖ్యాబలం ప్రకారం ఆ పూర్తిగా అన్ని ఎమ్మెల్సీ స్థానాలు కూటమి దక్కించుకోబోతుంది. ఇందులో భాగంగానే Janasena కు ఒక సీట్ ఆల్రెడీ కేటాయించేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక కమ్మ సామాజిక వర్గం, టీడీపీలో కమ్మ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్సీ పదవులు ఆశిస్తున్నటువంటి వారిలో మాజీ మంత్రి దేవినేని ఉమా, మాజీ ఎమ్మెల్యేలు కొమ్మాలపాటి శ్రీధరు, ప్రభాకర్ చౌదరి కూడా ఉన్నారు. కాపు కోటాలో ఇప్పటికే వంగవీటి రాధాకి ఇస్తారన్నటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. దాదాపుగా ఆయనకి ఖరారు అవుతుంది అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా జరుగుతుంది. ఇక అదే అదే కాపు కోటా నుంచి పరుచూరి అశోక్ బాబు పేరు కూడా ప్రచారంలో ఉంది. ఇక బీసీ కోటా నుంచి యనమల రామకృష్ణుడు, బీద రవిచంద్ర వంటి నాయకులతో పాటుగా బుద్ధా వెంకన్న, గంధమల తిప్పేస్వామి, వడ్డే అంజనప్ప, గావిరెడ్డి రామినాయుడు వంటి నాయకులు కూడా ఉన్నారు. వీళ్ళు బీసీ బీసీ కోటాలో ఎమ్మెల్సీ స్థానం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రధానంగా ఇక మైనార్టీ కోటా నుండి నజీర్ కూడా ఎమ్మెల్సీ స్థానాన్ని ఆశిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. క్షత్రియ కోటా నుంచి ఎస్వీఎస్ వర్మ, మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణ రాజు, చామర్తి జగన్మోహన్ రాజు కూడా ఉన్నారు. ఇక ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి జవహర్, పీతల సుజాత కూడా ఉన్నారు. ఎస్టీ కోటాలో గిట్టి ఈశ్వరి, అదేవిధంగా వంతల రాజేశ్వరి పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం మధ్యాహ్నం తర్వాత సాయంత్రం లేదంటే రేపు ఉదయానికి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది అభ్యర్థులకు సంబంధించినటువంటి ఫైనలైజేషన్. ఎందుకంటే రేపటితో నామినేషన్ కు సంబంధించినటువంటి గడువు ముగుస్తుంది. ఇందులో భాగంగానే ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ అంశాలకు సంబంధించి అభ్యర్థుల ఖరారుకు సంబంధించినటువంటి అంశం ఎవరికి క్లారిటీ వస్తుంది, ఎవరికి సీట్లు దక్కుతాయి, బీజేపీ నుంచి ఒకరు కోటా తీసుకుంటారా లేదా తీసుకోకపోతే నాలుగు స్థానాలకు సంబంధించి టీడీపీలో సామాజిక వర్గాల సమీకరణాలు మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, క్షత్రియ కోట, మైనార్టీలకు సంబంధించి బీసీ కోటాకు సంబంధించి కాపు కోటాకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ ఈక్వేషన్స్ లో మరి కాసేపట్లో ఒక క్లారిటీ రాబోతుంది. సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. రేపు ఉదయానికి, రేపు అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి రేపు ఉదయానికి పూర్తి స్థాయిలో క్లారిటీ రావటం, ఆ తర్వాత నామినేషన్లు రేపు సాయంత్రానికి పూర్తి చేయడం, విడివిడిగా చాలా వేగంగా పరిణామాలు మారేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆశ.